హాయ్ ఎవ్రీవన్, నిన్న సండే రోజు చేసిన చికెన్ కర్రీ సింపుల్గా తక్కువ ఆయిల్ తోటి ఎటువంటి మసాలాలు లేకుండా టేస్టీగా అయితే చికెన్ కర్రీ చేసా. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చేసుకోవడం కూడా 10 మినిట్స్లో అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా అయితే నేను జొన్న రొట్టెలు అయితే చేసుకున్నాను. మాకు చికెన్ మటన్ ఏది ఉన్నా జొన్న రొట్టెలు అయితే ఉండాల్సిందే. దానికోసం అయితే ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి దాన్ని అయితే మంచిగా అయితే కలుపుకున్నాను. ఫస్ట్ మంచిగా చికెన్ పట్టించిన తర్వాత ఒక సగం కప్పు పెరుగు కూడా వేసి పెరుగు కూడా చికెన్ పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. తక్కువ ఆయిల్తో వండుకోవాలంటే నేను వాడుకునేది అయితే మట్టి పాత్రలు. నువ్వు ఎంత తక్కువ ఆయిల్ యూజ్ చేసినా కూడా కర్రీ అయితే టేస్ట్గా వస్తుంది, అసలు అడుగు కూడా అంటదు. దానికోసం అయితే పొయ్యి మీద ఒక మట్టి పాత్ర అయితే పెట్టుకొని అందులో చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వాటిని అయితే మంచిగా అయితే మగ్గించుకున్నాను. ఉల్లిపాయ మంచిగా మగ్గిన తర్వాత అందులో అయితే కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి వాటిని కూడా కొంచెం అయితే మగ్గబెట్టుకున్నాను. అవి రెండు మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా, కస్తూరి మేతి వేసి వాటిని అయితే మంచిగా అయితే ఒక 2 నిమిషాలు అయితే మగ్గబెట్టాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ మగ్గిపోయిన తర్వాత మంచిగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసి ఒక చికెన్ అయితే ఒకసారి అయితే మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకుంటే ఇలా వాటర్ అయితే వస్తుంది. ఇలా ఒక 5 నిమిషాలు చికెన్ ఉడికిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చికెన్ మంచిగా ఉడికిన తర్వాత అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసాను. ఇక్కడ నేను మ్యాగ్నేట్ చేసిన కుండలోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇక 2 స్పూన్ల ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ధనియాల పౌడర్ వేసి అందులో అయితే ఒక ఎల్లిగడ్డగా సాలిడ్గా అలాగే వేసేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా ఉడకనివ్వాలి. చిక్కటి గ్రేవీ అయ్యేంత వరకు అయితే చికెన్ అయితే మంచిగా ఉడకడం కోసం అని చెప్పేసి అయితే పెట్టేసాం. చికెన్ ఉడికేలోగా అయితే జొన్న రొట్టెలు చేసుకోవడం కోసం పొయ్యి పైన ఒక పెంక అయితే పెట్టుకున్నాను. నేను పెంక పైన వాటర్ పెట్టేస్తాను. రొట్టెలకు కావాల్సినంత వాటర్ అయితే పెంక పైన పెట్టేసి వాటర్ని అయితే మంచిగా అయితే మరిగించుకున్నాను. ఇక్కడ మనం ఎన్ని రొట్టెలు చేయాలనుకుంటున్నాం అన్ని రొట్టెలకు సరిపడా పిండిని అయితే జల్లెడ పట్టేసుకొని అందులో అయితే మరుగుతున్న వాటర్ని అయితే పోసేసి మంచిగా అయితే ఒక స్పూన్ సహాయంతో అయితే కలుపుకోవాలి. అలా పిండిని మొత్తాన్ని అయితే వేడి వాటర్తో అయితే కలిపేసిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత చేతితో అయితే మంచిగా పిండిని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలిపితే జొన్న రొట్టెలు అయితే అంత బాగా వస్తాయి. పిండి మంచిగా కలుపుకున్న తర్వాత ఇక్కడ రొట్టెకు కావాల్సినంత పిండిని అయితే తీసుకున్నాను నేను. రొట్టెకు కావాల్సినంత పిండి తీసుకొని దాన్ని అయితే చిన్నగా అయితే ముద్దలాగా చేసుకున్న తర్వాత దాని కింద కొంచెం పొడి పిండి వేసి జొన్న రొట్టె అయితే చేసుకున్నాను. నేను చేతితోటే చేస్తాను ఎంత పెద్ద రొట్టె అయినా కూడా. ఇలా సింపుల్గా రొట్టె చేసిన తర్వాత దాన్ని అయితే తీసి బాగా కాలిన పెంక పైన అయితే చేయితోటి అయితే ఇలాగ వేసేసుకొని దానిపైన వాటర్ పెట్టేసుకొని రెండో వైపు అయితే దింపేసుకోవాలి.
ఇలా ఒకవైపు వాటర్ పెట్టి రెండో వైపుకు దింపుకున్న రొట్టెని అయితే మంచిగా అయితే కాలనీయాలి. అలాగే ఇంకా కావాల్సిన రొట్టెలు అయితే చేసుకోవచ్చు. ఈలోగా అయితే చికెన్ కర్రీ అయితే మంచిగా ఉడికింది. ఇలాగా ఒకసారి అయితే మధ్యలో అయితే చికెన్ కర్రీని అయితే కలిపేస్తున్నాను. కలిపేసి మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే గ్రేవీ అనేది దగ్గరగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఎలాంటి గరం మసాలా ఉపయోగించడం లేదు. 2 లవంగాలు, 2 యాలకాయలు, కొంచెం దాల్చిన చెక్క వాటిని అయితే కొంచెం కచ్చపక్క దంచి అయితే చికెన్ పైన అయితే వేసేసాం. అంతే, ఎటువంటి గరం మసాలా కూడా వాడలేదు. అలాగే కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. గ్రేవీ కూడా చికెన్కి అయితే మంచిగా వచ్చేస్తుంది. జొన్న రొట్టెకి సరిపోయేంత గ్రేవీ కూడా వస్తుంది. ఈలోగా అయితే నా రొట్టెలు చేయడం కూడా అయిపోయింది. ఇలా నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ కర్రీ విత్ జొన్న రొట్టెలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.